ఒక 600 పాటలు రాశాను, కానీ పాట కూడా నేనేమి పాడను. ఆ మాటలు కూడా నేను మరి సాక్ష్యానికి వెళ్ళను. కానీ నా గ్రామం, నా పేరు, నేను ఎందుకు ప్రభుని ఎప్పుడు తెలుసుకున్నాను. ప్రియులారా, మాది కాకినాడ దగ్గర అరటిగట్లనే గ్రామము. నేను హిందూ కుటుంబంలో జన్మించాను. నా తల్లిదండ్రులు విగ్రహారాధికులు. మరి చాలా కాలం ప్రభుని వెంబడించలేదు, గైకొనలేదు, ఆరాధించలేదు, ఆయనను మహిమపరచలేదు. కానీ లోకంలో ఉండి, లోకాశలతో ఉండి, లోకమనే ఊబిలో ఉండి చాలా కాలం ప్రభుని తెలుసుకోకుండా మరి నేను వృధా చేశాను ప్రియులారా. మరి నేను ఒక క్రిస్టియన్ స్కూల్లో మరి చిన్నప్పుడే నా యొక్క తల్లి గర్భంలోనే రెండు నేత్రములు కనిపించవు ప్రియులారా. యేసు ప్రభు వారు మరి రెండు నేత్రములు లేనప్పటికీ కూడా మూడవ నేత్రాన్ని ప్రసాదింప చేశాడు. దేవుడి స్తోత్రం చెల్లిందాం. మూడవ నేత్రం అనగా మంచి జ్ఞానాన్ని ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు. కళ్ళు లేనప్పటికీ కూడా మండపేట క్రిస్టియన్ స్కూల్లో నేను ఆల్కా నుంచి inter second year pass అవ్వాను. ఆల్ కాలేజీ వరకు కూడా నేను చదువుకున్నాను. మరి ఆ స్కూల్లో మరి పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ ఉండేవాడిని. మళ్ళీ హాలిడేస్కి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు కూడా విగ్రహారాధన చేస్తూ ఆటపాటలు ఆడుతూ అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉండేవాడిని. ఒక రైల్వే యాక్సిడెంట్లో మరి దేవుడు మరి నన్ను తప్పించాడు. ఒక ఆయన నేను హైదరాబాద్ వెళ్ళి వస్తుంటే బండి తిరగబడ్డది. అప్పుడు నన్ను మరి అనేక మంది మరణించారు. కాళ్ళు చేతులు విచ్చలవిడిగా పాడవి అనేక మంది మరణించారు. యేసు ప్రభు వారు ఎంతమంది మరణించినా, ఎంతమంది గాయాలు పడినప్పటికీ కూడా చిన్న చిటికినేలంతన్న దెబ్బన్న తగలకుండా ఆయన హస్తాలతో పట్టుకుని రక్షించి కాపాడాడు. ఆ ప్రమాదం నుండి తప్పించాడు. కాబట్టి నాకు ఒక చిన్న మాట జ్ఞాపకం వచ్చిందండి. నేను ఆలోచన చేస్తే ఎందుకు ఈరోజు గ్రుడ్డివాడిగా పుట్టాను, ఎందుకు ఈరోజు మరి ఈ ప్రమాదం నుండి తప్పింపబడ్డాను అంటే నాకు ఒక మాట జ్ఞాపకం వచ్చిందండి. యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఆ శిష్యులు అడిగారండి ప్రభుని, వీడు గ్రుడ్డివాడే పుట్టాడంటే ఏంటి కారణం, ఎందుకు అని ఆ శిష్యులు అడిగినప్పుడు ఆయన మంచి మాట చెప్పాడండి. వీడు చేశాడా, వీడు కన్నవారు పాపము చేశారా అని అడిగారండి శిష్యులు. అడిగినప్పుడు వీడు చేయలేదు, వీడు కన్నవారు కూడా పాపము చేయలేదు, నా క్రియలు వీని అందు ఉండటానికే వీడు గ్రుడ్డివాడిగా పుట్టినని చెప్పాను. ఆ మాట వాక్యం గుర్తొచ్చాక మరి నిజమే కదా, ఈరోజు ఈ ప్రమాదం నుండి తప్పింపబడ్డాను అంటే నిజమే కదా. ఈ యొక్క ఈరోజు ఈ గ్రుడ్డివాడిగా పుట్టాను అంటే, ఈ ప్రమాదం నుండి తప్పింపబడ్డాను అంటే, ఆయన క్రియలు నాలో ఉండటానికి, ఆయన పరిచర్య చేయడానికి, ఆయన కుమారుడిగా నిలబెట్టుకోవడానికి, ఆయన పాత్రగా వాడుకోవడానికి, అనేక గ్రామాలలో దేవుని యొక్క వర్తమానాన్ని అందించడానికి ఈరోజు ఈ ప్రమాదం నుండి తప్పించాడని నాలో ప్రేరేపణ కలిగినప్పుడు మరి ఇంటికెళ్ళి బాప్తిసం తీసుకుని 20 సంవత్సరాల నుంచి కూడా దేవుని యొక్క సువార్త చేస్తున్నాను. మరి వారు ఇచ్చిన 2 నిమిషాలు అయిపోయింది కనుక ఇంకొక నిమిషంలో ముగించేస్తాను నేను. ఇంకొక నిమిషంలో ఒక ఇలాంటి మాకు 66 గ్రంథాలు ఉంటాయండి. మీకు ఒకే గ్రంథము కలిపి ఉంటుంది. నేను లూకా సువార్త రూతు గ్రంథం తెచ్చాను. ఈ లూకా సువార్తలో దయచేసి ఎవరైనా పురుషులు కానీ స్త్రీలు కానీ ఒక అధ్యాయం చెప్పండి. నేను 3 వచనాలు చదివి నా సొంత విషయం ఒక మాట మీతో పంచుకుని వారి సమయాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాను. దేవుడి చిత్తమైతే మరలా ఎప్పుడైనా వారికి తెలియజేసి వస్తాను. నా వాక్యం కానీ సాక్ష్యం కానీ, నేను బర్త్డేలకి మ్యారేజ్ డేలకి కూడా పాటలు రాస్తానండి. నేను అన్ని వాయిద్యాలు కూడా వాయిస్తాను. క్యాష్తో సహా నేను వాయించగలను. దేవుడి ఈ వరం ఇవ్వలేదు, ఈ ఫలం ఇవ్వలేదు అంటాకేమీ లేదు. అన్ని టాలెంట్లు కూడా దేవుడు నాకు ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి, ఒక్క వాక్యం నేను చిన్న వాక్యం చదివి వారి సమయాన్ని నేను ఇవ్వాలని అనుకుంటున్నా. ఇది పట్టుకుంటారా బైబిల్ ఇలా. ఈ లూకా సువార్త మాకంటే ఇలాంటి 66 ఉంటాయండి. విడివిడిగా ఏ గ్రంథానికి ఆ గ్రంథం ఉంటుంది. నేను లోక రూతు తెచ్చాను. ఈ దయచేసి మరి టైం ఎక్కువ అవుతుంది కనుక ఈ లూకా సువార్తలో ఏదో ఒక పలానా అధ్యాయం అని చెప్తే నేను తీస్తాను. 3 వచనాలు చదువుతాను. చూడండి, 24 అధ్యాయాలు ఉన్నాయి ఇందులో ఈ లూకా సువార్తలో. చెప్పండి, ఏదో ఒక అధ్యాయం చెప్పండి, నేను తొందరగా తీస్తాను. 24 అధ్యాయాలు ఉన్నాయి లూకా సువార్తలో. పలానా అధ్యాయం అని పురుషులు కానీ స్త్రీలు కానీ చెప్పండి తొందరగా. వారు ఇచ్చిన 2 నిమిషాలు అయిపోయిందండి. మనం
ఐదు ఐదు.
ఐదో ఎంత అయ్యారు?
ఐదు ఐదు.
ఐదు. ఆగండి, ఆగండి. ఒక్క బేదరాలు నీకు మొర్ర పెట్టగా అప్పులన్నీ తీర్చావే, నిందలు తొలగించావే. ఒక్క బేదరాలు నీకు మొర్ర పెట్టగా. జనసమూహము దేవుని వాక్యము వినుచు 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 ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోనెలను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుకొనిరి. ఆయన ఆ దోనెలలో సీమోనుదైన ఒక దోనె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయుమని అతని నడిగి, కూర్చుండి దోనెలో నుండి జనసమూహమునకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత దోనెను లోతునకు నడిపించి, చేపలు పట్టుకు మీ వలలు వేయుడి అని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాస పడితిమి గాని మాకేమీయు దొరకలేదు. దేవుడి స్తోత్రం. ప్రియులారా, ఒక్క మాట చెప్తాను అని చెప్పాలని ఆశపడుతున్నాను. కానీ వారి మాటలు వింటే నాకు భయం వేసింది ఇందాక. దాని గురించి వచ్చి ఓ అంటారేమో, చెప్పాలా లేదా అనుకున్నాను, కానీ చెప్తున్నాను. కానీ ప్రియులారా, నా తల్లిదండ్రులు మరణించారు. నా రక్త సంబంధంలో అందరూ కూడా నన్ను విడిచిపెట్టారు. రక్త సంబంధమైన విడిచిపెట్టినా కానీ, తల్లిదండ్రులు విడిచిపెట్టినా కానీ, దేవుని యొక్క కృపలో మేము పోషింపబడుతున్నాం. దేవుడికి స్తోత్రములు. అయితే ప్రియులారా, నాకు మ్యారేజ్ అయిందండి. ఆవిడకి చెయ్య కాలు పోలియోలో లాగింది. నా బాబు, ఒక బాబు, బాబుకి కొంచెం చూపు కనపడదండి కొద్దిగానే. మేము ముగ్గురం కూడా వికలాంగులమే. ఆయా సంఘాలకు వెళ్ళి చెప్పినప్పుడు ప్రియులారా, మరి నాకు మా దేవుని యొక్క సేవకులు, దేవుని యొక్క బిడ్డలు అందరూ కూడా ఒక ఆత్మీయమైనటువంటి బంధువులుగా ఉంటూ మాకు బట్టలైనా, మా భోజన ఖర్చులకైనా, మా కుటుంబ పోషణ కొరకు దేవుని బిడ్డలే సహాయం చేస్తున్నారు. మరి ప్రియులారా, ఈ విషయాన్ని మీకు కూడా నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన అయిన తర్వాత ఒక అరగంట దేవుని మందిరంలో కూర్చుంటాను. మీరు కూడా ఆయన నామమును ప్రేమించి, ఆయన కృపను బట్టి నా పరిస్థితిని మీరు గమనించి, దేవుడు మీకు ఇచ్చిన దాంట్లో ఏమైనా వ్యక్తిగతంగా ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. మరి అలాగనే మరి మీ కొరకు, మీ బిడ్డల కొరకు, సంఘం కొరకు, అయ్యగారి కొరకు నిత్యము కూడా నేను ప్రార్థన చేస్తాను. అయ్యగారు నన్ను ఒకసారి నేను ఒక బాధగా, అంటే నేను ఒక చోటకి వాక్యం చెప్పడానికి వెళ్తుంటే పాస్ పడిపోతే నేను చాలా బాధపడుతున్నాను, ఎలాగ వెళ్ళాలి, అన్యుల్ని అడగకూడదు అని బాధపడుతున్నాను. బాధపడుతుంటే మరి దేవుడు తీసుకెళ్ళాడు అనుకుంటాను ఆ రోజు. నేను ఎలాగయ్యా నాకు పాస్ పడిపోయింది, ఇలా పలానా దగ్గరికి వెళ్ళాలి, ఇలాగా నేను వెళ్ళాలండి అంటే, దేవుడిని నమ్ముకున్నావా అన్నారు. నమ్ముకున్నాను సార్ అన్నాను. అన్నాక సరే ఎక్కడికి వెళ్ళాలంటే పలానా పాలకొల్లు వెళ్ళాలి సార్ అంటే ఆయనే పాపం డబ్బులు ఇచ్చారు. మరి ఏం చేస్తామంటే ఇలాగండి అన్నాను. ఓసారి వస్తాను అయ్యగారు అన్నాను. ఆయన మరి కాదనకుండా అలాగే బాబు బ్రదరు కంపల్సరీగా రండి అన్నారు. మరి నన్ను ప్రేమించి ఈరోజు నన్ను అభినందించి మరి సమయం లేనప్పటికీ కూడా నా మాటను వారు అంగీకరించి మరి నాకు చక్కని అవకాశం ఇచ్చినటువంటి మరి దైవజనులకి, అయ్యగారికి మరొకసారి నా తరపున, నా కుటుంబం తరపున నా ప్రత్యేకమైనటువంటి నా హృదయపూర్వక వందనాలు వారికి తెలియజేస్తున్నాను. అలాగే ప్రియులారా, మీరు కూడా నా మాటలు తప్పులైనా ఒప్పులైనా శ్రద్ధగా కూర్చుని విన్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి యేసుక్రీస్తు నామమున నా వందనాలు తెలుపుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. Thank you sir.